చిచ్చి, ఏంటో ఈ జీవితం, మనుషులకి వాల్యూ లేకుండా పోతుంది. ఇంకా అసలు ఆడవాళ్ళకైతే మరీను. ఏంటో ఈ జీవితం, నాకైతే చాలా కోపం వస్తుంది. అసలు ఎంత పని చేసినా పని చేశారు అనట్లా, నువ్వేం చేసావు ఏం చేసావు అని మాట్లాడతారు. ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఏం పని చేస్తారు ఏంటి అనేది. మగవాళ్ళు ఇప్పుడు ఆడవాళ్ళని ఎలా చూస్తున్నారంటే ఒక పని మనిషిలాగా చూస్తున్నారు. పని మనిషి కూడా కాదు, బానిసలాగా చూస్తున్నారు. ఇంట్లో పిల్లలకి కూడా అదే చెప్తున్నారు, ఏ నువ్వు మగవాడివి, నువ్వు ఆ పనులు చేయకూడదు ఈ పనులు చేయకూడదని. ఏ మగవాళ్ళు అయితే పైనుంచి దిగొచ్చారా ఏంది? అబ్బాయిలు ఎలా దిగొచ్చారో అమ్మాయిలు కూడా అలానే దిగొచ్చారు కదా. నిజమే కదా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ విషయానికి వస్తే మనం ఇంట్లో ఆడవాళ్ళం ఎన్ని పనులు చేస్తామో అంటే ఇది ప్రతి ఒక్కరు చేసేదే. కానీ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. అందరూ ఒకేలాగా ఉంటారు కాబట్టి అందరూ ఒకేలాగా చేయరు. కొంతమంది నీట్గా చేసుకుంటారు, కొంతమంది ఏదో అడవుడిగా చేసుకుంటారు, ఇంకొంతమంది ఎక్కడే అక్కడే పడేసి పనులు చేసుకుంటూ ఉంటారు. అయితే ఆడవాళ్ళు పనులు చేయటం కామన్. ఇప్పుడు విషయానికి వస్తే నేను ఎవరి గురించి చెప్పట్లేదు, నా గురించి నేను చెప్తున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే పిల్లల్ని రెడీ చేసి, ఆ బాక్సులు కట్టి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించి, ఇంకా మంచం మీద దుప్పట్లు మడతేసి, మనం గిన్నెలు కడుక్కొని, బట్టలు వేసుకొని, వాటిని ఆరేసుకొని, ఇంకా ఉంటాయి కదా మళ్ళీ మనం రెడీ అవ్వటం, ఇవాళ చాలా చాలా చేసి మళ్ళీ మనం రెడీ అయ్యి బయట వర్క్కి వెళ్ళాలి. ఇంట్లో ఉండే వాళ్ళు అయితే ఓకే, అంటే నిదానంగా చేసుకుంటారు, ఓకే. ఇప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళు ఎలా ఉండాలి? హడావుడిగా చేసుకొని మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ బయట పనులు చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బట్టలు ఆరేసి మడత పెట్టుకొని, మళ్ళీ పిల్లలు వచ్చే టయానికి ఏదో స్నాక్స్ ప్రిపేర్ చేసి, లేదు స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయలేకపోయినా మళ్ళీ అన్నం వండాలి, కూర చేయాలి, మళ్ళీ గిన్నెలు కడుక్కోవాలి. మళ్ళీ ఎప్పుడు మూడు పూటలు తిన్నప్పుడు గిన్నెలు అయితే చాలా ఉంటాయి కదా, అవన్నీ కడగాలంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మేము లేము, 4 రోజులు ఊరికి వెళ్ళాము, సింకు నిండా గిన్నెలు, ఇల్లంతా బట్టలు, అసలు ఎక్కడెక్కడే ఉన్నాయి, సర్దుకోరు ఈ మగవాళ్ళు. కానీ ఆడవాళ్ళని నువ్వేం చేస్తున్నావులే, ఇంట్లో పని అందరు చేసేదే అని తేలిగ్గా తీసి పారేస్తారు. అది కొంతమంది మగవాళ్ళు మాత్రమేనండి. కొంతమంది అయితే మంచిగా నా బాగా పనిచేస్తుందిలే అని చెప్పుకుంటారు. కొంతమంది ఇంట్లోనే కదా తిని కూర్చోవడమే ఏం చేస్తారు అనుకుంటారు. ఇంకొంతమంది పని చేయకపోతే ఎవరి కోసం చేస్తారు, ఎందుకు చేయరు, చేయాల్సిందే అది ఇదని కొంతమంది కండిషన్లు పెడతా ఉంటారు. అలా ఉంటారు మగవాళ్ళు. కానీ ఈ ఆడవాళ్ళకి పనులైతే చేయడం తప్పదు, ఏ పనైనా చేసుకోవాల్సిందే. కాకపోతే ఏంటంటే మనిషికి వాల్యూ ఇయ్యనప్పుడు అసలు ఎంత పెద్ద పనైనా ఎంత చిన్న పనైనా చేయాలనిపించదబ్బా. ఇప్పుడు పని చేస్తుంది అంటే ఎంత పెద్ద పనైనా మా పొగుడుతారనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి అనుకొని చేస్తారు. అదే అసలు ఎంత పని చేసినా నువ్వేం చేస్తున్నావులే అని తీసి పడేశారనుకోండి, అసలు ఎంత పెద్ద పనైనా చేయాలనిపించదు, చిన్న పనైనా చేయాలనిపించదు. ఇంకా ఎంత చేసినా ఇంకా ఆ మాటలే అంటారుగా అని చెప్పేసి అసలు పని చేయడానికి ఇంట్రెస్ట్ కూడా రాదు. అలా నన్నే అంటారు. ఇప్పుడు నేను ఇంట్లో పని అంతా చేసుకోవాలి, పిల్లల్ని రెడీ చేసుకోవాలి, బాక్సులు కట్టుకోవాలి, అన్ని పనులు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళాలి అంటే మాదే కాలేజీ ఉంది కాబట్టి వెళ్తాను నేను. వెళ్ళి మళ్ళీ 5ంటికి 4ంటికి అలా వస్తాను. వచ్చిన తర్వాత మళ్ళీ పని చేసుకోవాలి కదా. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అనుకోండి, నువ్వేం చేస్తున్నావు అంటే కొంచెం చేసినా చేయకపోయినా ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి అన్నా పడినా ఒక రకంగా ఉంటుంది. బయటికి వెళ్ళి వర్క్ చేసి పనులన్నీ చేసి బయటికి వెళ్ళి వచ్చి మళ్ళీ నువ్వేం చేస్తున్నావు అంటే నాకైతే పిచ్చ కోపం వస్తుంది. రాదా మీకు? రాదా? మనుషులే అలా ఉన్నారండి బాబు. ఎంత పని చేసినా వాళ్ళకి ఆశ తీరదు. ఎందుకంటే ఇప్పుడు మనకి బాగున్న రోజులు ఉంటాయి, బాగలేని రోజులు ఉంటాయి. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కదా. ఆడవాళ్ళకైతే ఒక 5 డేస్ ఖచ్చితంగా 1 మంత్కి అయితే నెల నెలకి రెస్ట్ కావాలి. కానీ ఆ టైంలో కూడా వీళ్ళు రెస్ట్ ఇవ్వరు. ఏది వచ్చినా, ఏ డేట్లు వచ్చినా, ఏవి వచ్చినా ఇంట్లో పని అయితే ఆగదు. బయట పనికి వెళ్ళే వాళ్ళు కూడా రెస్ట్ తీసుకుంటామన్నా తీసుకొనియ్యరు. వీళ్ళకేందంటే మా సొంత పని కాబట్టి డబ్బులు కనపడట్లేదు కాబట్టి ఏదైనా మాట్లాడతారు. అదే మన ప్లేస్లో ఇంకొకరిని పెట్టుకుంటే, ఇది సిటీ కాబట్టి ఖచ్చితంగా 10,000 15,000 డబ్బులు అయితే అడుగుతారు. అలాగే సచ్చినట్టు ఇవ్వాల్సిందే. నాలుగు వచ్చేసరికి ఎవరు పని చెయ్యని చెయ్యకపోని ఖచ్చితంగా డబ్బులు అయితే ఇవ్వాలి. అదే వాళ్ళ ప్లేస్లో మనం ఉన్నాం కాబట్టి మనకి ఇవ్వచ్చుగా. ఆ ఇంట్లో వాళ్ళేలే అని తీసి పడేస్తారు, అంతేనా? మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వర్క్కి వెళ్ళాలంటే మన దగ్గర పని ఉంటే మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు పోయేదని పోనియ్యరు. అదే వేరే వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు మనీ ఇస్తారు. అది ఇంట్లో వాళ్ళని చెప్పేసి మనీ ఇవ్వటం పక్కన పెడితే అసలు వాల్యూ లేకుండా పోతుంది కదా. అసలు అమ్మాయి అంటేనే ఏముందిలే, చెయ్యకేం చేసిద్దిలే అన్నట్టుగా తీసి పడేస్తున్నారు. ఏంటో మనుషులందరూ ఇలా ఉన్నారు. సర్లేండి, మనం మాట్లాడుకోవటం తప్ప ఇంకేం చేయలేం. ఏం చేస్తాం, ఇలా అనుకొని ఇలా మాట్లాడుకొని సైలెంట్గా ఉండాలి తప్ప జీవితాలు అయితే మారవు. వచ్చే జన్మలో అయినా నేను అసలు అమ్మాయిగా పుట్టను, అబ్బాయిగా పుడతాను నేను. ఇంకా అయితే మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.